కొనుక్కొని వచ్చి ఈరోజు వాళ్ళక్కడ తాగుతూ అమ్మడానికి ప్రయత్నించే ట్రమ్మలో ముగ్గురు పట్టుకోవడం జరిగింది దీంట్లో కంచాల భరత్ కుంభను తర్వాత చివిటి నాగరాజు ఎగంపల్లి దుర్గయ్య అని ముగ్గురు పట్టుకోవడం జరిగింది దీంట్లో కంచనాల భరత్ కుమార్ అనేతను తుమ్మల రెడ్డి పట్టణంలో వైన్ షాప్ లో వర్కర్గా అట్లే లింగంపల్లి దుర్గా అనే అతను కూడా ఇక్కడనే లేబర్ పని చేసుకుంటూ ఉంటాడు రోడ్ల మీద తిరుగుతున్నాడు ఫ్యామిలీ కూడా ఏం లేదు ఆయన దగ్గర క్యాన్సర్ జబ్బడుతున్నాడు అందులో ఇతనికి ఈ కంకనాల భరత్ కుమార్ కు చిట్టిగా నాగరాజు అనే అతను హైదరాబాద్ లో ఉంటాడు వీళ్ళది కంకనాల భరత్ కుమార్ అనే నాగరాజు వీళ్ళిద్దరే సొంతం కామారెడ్డి అయితే భరత్ కుమార్ ఇక్కడ కుండ్రె పనిచేస్తున్న దగ్గర నుంచి దానికి సంబంధించిన ఈ ఉపయోగించిన మొబైల్ ఫోన్ చేసుకున్నాం ఈ లింగంపల్లి దుర్గా దగ్గర తాటికమ్మలతో తయారు చేసే గంజాయి కోసం ఉపయోగించే చిల్లా అంటాడు చిల్లా దీన్ని అతని దగ్గర స్వాధీనం చేసుకునేది అదేవిధంగా ఈ నాగరాజు దగ్గర గంజాయితో పాటు మొబైల్ ఫోన్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది వాళ్ళక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ వీళ్ళు తాగుతూ ఇంకెవరైనా వేరే వాళ్ళకి అమ్మి ఎక్కువ డబ్బులు సంపాదించుకొని దీని ఇట్లా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉండగా వాళ్ళని ధర చేయడం జరిగింది ఈ సందర్భంగా కుమ్మరవెల్లి ప్రజలందరికీ తెలియజేసింది ఏమంటే ఈ విధంగా కొంతమంది బయట ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు తాగడానికి అలవాటు పడి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎవరైనా అమ్మాయితో యూత్ వాళ్ళని కూడా మెల్లమెల్లగా అలవాటు చేసి వాళ్ళు పొందాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి దీని మీద అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి మనది టెంపుల్ టౌన్ కాబట్టి ఎక్కడిక్కడి నుంచో పబ్లిక్ ఇట్లా వస్తున్నారు దేవదర్శన పేరు మీద ఆ క్రమంలో కొంతమంది ఇలాంటి చెడ్డ వ్యక్తులు కూడా వచ్చి ఇక్కడ వాళ్ళని అట్లే వచ్చే భక్తులను కూడా ఈ చెట్ట వ్యవహారాల్లో ఇన్వాల్వ్ చేయడం ప్రయత్నం కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండి మీ దృష్టికి ఏమన్నా ఇట్లా వచ్చినట్లయితే వెంటనే పోలీసుకు సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని మన గుమ్మపల్లి దేవస్థానం యొక్క ప్రాసిస్తాన్ని కాపాడుతూ ఇక్కడ ఎలాంటి అసంఘ కార్యక్రమాలు జరగకుండా చూడడానికి కోరి శాఖ కట్టుబడి ఉంది దానికి సహకరించాల్సిందే కోరుతుంది ఈరోజు ఈ నేరస్తులు పట్టుకోవడంలో మంచిగా పనిచేసినటువంటి కొమరెల్ దేశాయి గారిని మరి వారి సిబ్బంది అందరినీ అభినందిస్తూ సిపి మేడం గారి దగ్గర నుంచి సిపి మేడం గారు కూడా చెప్పి స్పెషల్గా వీళ్ళకి రివాడు జరుగుతుంది ఈ ఎట్టి పరిస్థితిలో కూడా కొమరెల్లి దేవస్థానం మరియు ఏరియాలో ఎక్కడ కూడా ఇలాంటి వాటికి అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి

And to get the notification of a video, hit the bell icon.